ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా రెండో కోడలు చందన వరలక్ష్మి వ్రతం చేసుకుందనమాట రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడున. శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి వరజా విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. మందారం తెచ్చెదా మరువమాల వేసెదా, మందారము తెచ్చెదా మరువమాల వేసెదా. సంపెంగ పూలన్నీ నీ సన్నిధి చేరుటకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. జడ నిండా మల్లెమాల జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. గోరెంట పెట్టెదా గన్నేరులు పెట్టెదా, గోరెంట పెట్టెదా గన్నేరులు పెట్టెదా. పారిజాత పూలన్నీ నీ పాద సేవకే శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తుమ్మి పూల తోరణాలు నీకు కట్టెదా, గునుగు పూలతోని గడప గడప పేర్చెదా. తుమ్మి పూల తోరణాలు నీకు పెట్టెదా, గూనుగు పూలతోని గడప పేర్చెదా. లల్లి పూలు తెచ్చెదా లిల్లి పూలు తెచ్చి, అల్లి పూలు తెచ్చి లిల్లి పూలు తెచ్చి, చామంతి పూలన్నీ నీ చెంత చేరుటకై చేమంతి పూలన్నీ నీ చెంత చేరుటకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తామరాలు కలువ పూలు కలికి సేవకే, నాగపూలమ నాగమల్లి పూలన్నీ నలినాక్షికే. తామరాలు కలువ పూలు కలికి సేవకే, నాగమల్లి పూలన్నీ నలినాక్షికే. నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్పించెదా, నిత్యమల్లె తెచ్చెదా నిత్యము అర్పించెదా. దేవకాంచనాలన్నీ నీ దర్శన భాగ్యముకై శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి శ్రీలక్ష్మీ వరలక్ష్మి. మా చంద్ర వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ అన్నమాట. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోముల వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మా శ్రావణలక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానిచ్చి ఆసనమిచ్చి నోముల వ్రతములు చేయండమ్మ. ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటాలను పిలువండమ్మ.
ఏది పనికి వస్తుంది? బడొకటే పనికి వస్తుంది.
ముంగిట ముగ్గులు పెట్టండమ్మ, పేరంటానికి పిలవండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షంతలు దేవికి పూజలు చేయండమ్మ. పసుపు కుంకుమ గంధాక్షంతలు దేవికి పూజలు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రీవ శ్రావణలక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానిచ్చి ఆసనమిచ్చి నోముల వ్రతములు చేయండమ్మ. వచ్చిందమ్మ శ్రావణలక్ష్మి.
ధూ ధూపదీప నైవేద్యములొసగి ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. ధూపదీప నైవేద్యములొసగి మంగళహారతి పాడండమ్మ. వచ్చిందమ్మ శ్రావణ లక్ష్మి వరములను సగే శ్రీవరలక్ష్మి. ఆహ్వానించి ఆసనమిచ్చి నోములు వ్రతములు చేయండమ్మ. చందు.
మా అమ్మ అంటుంది, మమ్మీ పెడుతుంది పాపం. నేనే చేసుకున్నది. ఇంతవరకు నాకు పెట్టేసాను. అత్తమ్మ.